వైఫల్యంతో వెనుదిరిగేవారు కొందరు పట్టుదలతో ఎక్కడ నుంచి మొదలెట్టామనేది ముఖ్యం కాదు, ఎక్కడ ముగించామన్నదే ముఖ్యం. కంట్లోంచి వచ్చే కన్నీరు అందరికీ కనిపిస్తుంది. గుండెల్లో ఎంత బాధ ఉందో ఎవ్వరికీ తెలీదు. అందుకే కావాల్సిన వాళ్ళ దగ్గర ఏడుస్తారు. అందరి ముందు నవ్వులో ఆ బాధని దాచేస్తారు. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. అబద్ధం చెప్పడం శాపం లాంటిది. ఎందుకంటే అది మనలో తప్పించుకునే ధోరణి పెంచుతుంది. నిజాయితీ వరం లాంటిది. అది మనలో ఎదుర్కొనే ధోరణి పెంచుతుంది. అవతలి వారు నీ గురించి ఏమనుకుంటున్నారో అని మాత్రమే ఆలోచిస్తూ కూర్చుంటే నీ గురించి నువ్వు ఆలోచించుకోవడమే మర్చిపోతావు. ఇది నీ జీవితం, నీకు నచ్చినట్లు జీవించు. జీవితం ఉన్నది జీవించటానికే కదా. మనస్సు ఉన్నతమైన ఆలోచనలతో, భావాలతో ఉన్నప్పుడు అదే మిమ్మల్ని ధీరులుగాను, నాయకులుగాను మారుస్తుంది. సమస్య లేకపోతే జీవితంలో కొత్తదనమే లేదు. మీరెప్పుడూ ఓడిపోలేదు అంటే మీరెప్పుడూ కొత్తగా ప్రయత్నించలేదు అని అర్థం. కష్టం మనకు మాత్రమే కనిపించే దెయ్యం లాంటిది. దాని గురించి ఎవరికి ఏం చెప్పినా నమ్మాలనిపించదు. అదిగో అక్కడుంది అని చూపించినా కనిపించదు. కోపం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు. అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు. ఒక రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతోనే ఉన్నట్లు ఉంటుంది. ముగిసేలోపు ఒక్కొక్కరు దిగిపోతుంటే మన కోసం ఎవరూ ఆగరు అన్న నిజం తెలిసిపోతూ ఉంటుంది. కోపం, కష్టం, జీవితం మూడు మనవే కానీ మన అదుపులో ఎప్పుడూ ఉండవు. మన మాట ఎప్పుడూ వినవు. మనకు చెప్పి రావు. శత్రువుకి ఒక్క అవకాశం ఇవ్వాలి. స్నేహితులకి రెండు అవకాశాలు ఇవ్వాలి. కానీ దేశద్రోహికి ఒక్క అవకాశం కూడా ఇవ్వకూడదు. కాదని ఇచ్చినట్లయితే మీరే కారణమవుతారు. శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు. ఒకే మాటతో లేని బంధాన్ని పంచుకోవచ్చు. అణకువగా ఉండడమే కాదు, అవసరమైనప్పుడు గర్జించే సింహంలా మారడం కూడా ఆడపిల్ల లక్షణం.
కోపంతో సమాధానం చెప్పకు, సంతోషంలో వాగ్దానం చెయ్యకు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు. అమ్మని ప్రేమించటం గొప్ప కాదు, అమ్మ నీ మీద చూపించే ప్రేమను పూజించు. తండ్రికి భయపడటం గొప్ప కాదు, తండ్రి నీకు నేర్పిన నడవడిలో, చూపిన బాటలో నడిచి చూపించు. గురువుకు నమస్కరించటం గొప్ప కాదు, గురువు ఇచ్చిన జ్ఞానానికి విలువ కల్పించు. ఒక విత్తనం భూమిని చీల్చుకుని మొక్కలా ఎదిగేటప్పుడు ఎలాంటి శబ్దం చేయదు. కానీ అదే ఒక వృక్షం భూమిపై కూలినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. పతనంలో శబ్దం ఉంటుందేమో, కానీ ఎదగడంలో నిశ్శబ్దం మాత్రమే ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడూ మానుకోకు, ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకు, నీ గురించి నువ్వు ఆలోచించు. నీకు కుదిరినప్పుడు కాదు, ఎదుటివారికి అవసరమైనప్పుడు సాయం చేస్తేనే దాన్ని సాయం అంటారు. అవరోధాలు మన ఆలోచనలకు పదును పెట్టి కొత్త శక్తినిస్తాయి. మంచికి ఉన్న స్వేచ్ఛ చెడుకు లేదు, చెడుకి ఉన్న ఆకర్షణ మంచికి లేదు. నకిలీ మనుషుల మధ్య నాటకాలు వేస్తూ ఉండడం కంటే స్వచ్ఛమైన మనసుతో ఒంటరిగా ఉండడం చాలా మేలు. డబ్బు మనుషులను దూరం చేస్తుంది, మిత్రులను శత్రువులుగా మారుస్తుంది, కృత్రిమ ప్రేమను పుట్టిస్తుంది, అన్నదమ్ములను విడదీస్తుంది, ఆహారపు అలవాట్లను మారుస్తుంది, మనిషిని ఎంతటి నీచానికైనా దిగజారుస్తుంది. అందుకే డబ్బుతో జర జాగ్రత్త. ఇతరులకు ఏ కొద్దిపాటి మంచి చేసినా అది మనలో ఉన్న శక్తిని మేల్కొలుపుతుంది. క్రమంగా అది మన హృదయంలో సింహ సదృశ్యమైన బలాన్ని నింపుతుంది. మనకు ఇష్టమైన వారి వల్ల మనకు ఆనందమే కాదు, దుఃఖం, వ్యాకులత, బాధ, కష్టాలు కూడా కలుగుతాయి. కత్తి వల్ల కలిగే గాయం కంటే మాట వల్ల కలిగే గాయం చాలా లోతుగా ఉంటుంది. తీపిగా మాట్లాడి మోసం చేసేవారిని అందరూ అభిమానిస్తారు. కఠినంగా మాట్లాడి నిజాయితీగా ఉండేవారిని అందరూ ద్వేషిస్తారు. ఇదే సమాజం తీరు. ఒకరి విజయాన్ని చూసి నువ్వు అసూయ చెందితే అది నీ బలహీనతగా మారుతుంది. నువ్వు ప్రేరణ పొందితే అది నీలోని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది.
బాధలు అనేవి గాలి లాంటివి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలున్నట్లు తెగ బాధపడకు. చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని తెలుసుకో. కోపం పైత్యాన్ని హెచ్చిస్తుంది, వాతాన్ని అణిచివేస్తుంది, రక్తానికి వేడి పుట్టిస్తుంది, శిరస్సునకు ఒక్కసారిగా రక్తాన్ని పంపిస్తుంది, క్షయ, కాస, శ్వాస రోగాలకు మూలమవుతుంది, శరీరంలోని రోగాలను రెట్టింపు చేస్తుంది, బుద్ధిని నిదానాన్ని తగ్గిస్తుంది, ఆయుక్షీణాన్ని కలిగిస్తుంది. గాలి మన కంటికి కనపడకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా వాటి వల్ల ఏ ఒక్కరికి మంచి జరిగినా అంతే చాలు. జీవితం అంటే అందమైన తోడు దొరకడం కాదు, బాధ్యత కలిగిన తోడు దొరకడమే అదృష్టం. జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏంటో తెలుసా? ఎదుటివారి హృదయంలో మనం సంపాదించుకున్న చోటు. సాయం అడిగిన వారికి సహాయపడగలిగితే సాయం చెయ్యి, లేకపోతే ఆశీర్వదించి పంపు, కానీ అవమానించి మాత్రం పంపకు. భవిష్యత్తులో ఏమి జరుగుతుందోనని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. సత్యమని, మంచిదని నీవు అర్థం చేసుకున్న దానిని తక్షణమే ఆచరించు. అన్నీ ఉన్నవాళ్ళకి నువ్వు ఎంత సాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగానే కనిపిస్తుంది. కానీ ఏమీ లేని వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టి చూడు, వాళ్ళకి నువ్వు దేవుడిలా కనిపిస్తావు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. మనసు ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువ ఆలోచించాలి, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించాలి. జరిగిన దాన్ని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. ఏ బంధమైనా పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు, కానీ మళ్ళీ సంపాదించడానికి జీవితకాలం సరిపోదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.